ఒకవైపు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగానే మరోసారి ఎన్నికలు ఎదుర్కోవడానికి సిద్ధపడి వాళ్ళ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ తుది దశకు తీసుకొని వచ్చేసి నెక్స్ట్ ఇంకా తాను కూడా జనంలో పర్యటన మొదలుపెట్టే ముహూర్తాన్ని నిర్ణయించుకున్నారు. అటువైపు జనసేన టీడీపీ కూటమి గట్టి బీజేపీ వస్తుందా రాదా అనే స్పందన కోసం అటు ఎదురు చూస్తూనే సీట్ల పంపకాలలో మరి పేచీలు పడ్డాయో లేకపోతే కారణం ఏంటో తెలియదు కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న విధంగా వాళ్ళు ఆగిపోయారు. మొత్తం మీద అయితే టీడీపీ జనసేన కలిసి అయితే బీజేపీ వస్తుందా లేదా చూడాలి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా తన బలాన్ని పెంచుకునే ఆ పనిలో ఉంది. పిసిసి అధ్యక్ష పీఠం మీదకు షర్మిల గారిని తీసుకొని వచ్చి ఆ తర్వాత ఈ రోజు నుంచి మేడం గారు అయితే రోజుకు 3 జిల్లాల చొప్పున మొత్తం జిల్లాలు చుట్టేయని ఉన్నారు. కంటిన్యూస్గా 9 రోజుల పాటు ఆమె శ్రీకాకుళం నుంచి వైఎస్ఆర్ కడప జిల్లా వరకు కూడా పర్యటనలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి, ఎవరికి బలం అవుతుంది, ఎవరికి బలహీనత అవుతుంది, జగన్ సింగిల్గా ఎదుర్కొంటూ ఉన్నారు, ఈ కూటములంతా వల్ల కనుక ఓటు ఏకీకృతం అవుతుందా, షర్మిల వల్ల ఎవరికి దెబ్బ, రకరకాల విశ్లేషణలు ఎవరికి తోచిన విధంగా వారు చేసుకుంటూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో తాజాగా పొలిటికల్ క్రిటిక్ అనే సంస్థ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎవరు అధికారంలోకి వస్తారు అనే దాని మీద వాళ్ళు ప్రకటించినటువంటి సర్వే ఫలితాలు ఇప్పుడు మళ్ళీ బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. వాళ్ళు ప్రకటించిన దాని ప్రకారం అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 48% ఓటు బ్యాంకు ఉంటే, టీడీపీ జనసేన అలయన్స్ కూటమికి 44% ఓటు బ్యాంకు ఉంటే, బీజేపీ కాంగ్రెస్ చెరో 1.5 ఓటు శాతాన్ని దక్కించుకుంటే ఇతరులకు ఒక 5% ఓటు వెళ్తుంది అని చెప్పి వాళ్ళ సర్వే ఫలితాలు ప్రకటించుకుంటూనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 115 అసెంబ్లీ సీట్లు, తెలుగుదేశం పార్టీకి 60 అసెంబ్లీ సీట్లు, ఇందులో ఒక ప్లస్ are -5, +5 అటు కావచ్చు, -5 ఇటు కావచ్చు అని చెప్పి వాళ్ళు ఫలితాలు ప్రకటించారు. అండ్ పార్లమెంట్ ఎన్నికల దగ్గరకు వస్తే వైసీపీకి 17 ఎంపీ సీట్లు దక్కించుకుంటే వైసీపీ టీడీపీ జనసేన అలయన్స్ 8 సీట్లకు పరిమితం అవుతుంది అని చెప్పి కూడా వాళ్ళ లేటెస్ట్ సర్వేలో రిజల్ట్స్ని అయితే వాళ్ళు వెల్లడించారు. సో మొదటి నుంచి అధికార వైసీపీ వాళ్ళైతే చెబుతూ వస్తున్నారు 50% పైగానే మా ఓటు బ్యాంక్ ఉంది, మిగతా వాళ్ళు ఎన్ని కొట్టుకున్నా 50 లోపే కొట్టుకోవాలి కదా, మాకు వచ్చిన డోకా ఏంటి అని వైసీపీ చాలాసార్లు చెబుతూ ఉంది. మరి ఇప్పుడు అదేంటో విడుదలైన ప్రతి సర్వే రిపోర్టు కూడా ఏదైనా వైకాపాకే అధికారం అని చెప్పి అయితే డంకా బాగా బజాయించి మరీ చెబుతూ ఉన్నారు. ప్రెస్టీజియస్ సంస్థల నుండి, తెలంగాణలో ఎగ్జాక్ట్ రిజల్ట్ ఇచ్చినటువంటి సంస్థల నుండి, చాలామంది ఇదే అభిప్రాయంతో ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ, జనసేన అండ్ మరీ ముఖ్యంగా టీడీపీ అధినేత కూడా ఎక్కడో ఒక రకమైన ఆందోళన భయం లోపల ఉంది అధికారం మీద. అందుకే కాబోలు ఎలాంటి అస్త్రం, పొత్తులు ఏంటి, ఇంకెవరు రావాలి, ఎవరికి ఎన్ని సీట్లు ఏంటి, ఇదంతా కూడా ఒక అడుగు ముందుకేయాలి అన్నా కూడా ఏదో ఒక అభద్రతా భావంలో ఉన్నారు అని చెప్పి అయితే ప్రస్తుతానికి అనిపిస్తూ ఉంది. ఏదో ఒక తెలియని భయం. వరస చూద్దాం ఓటర్లు ఎటువైపు నిలబడబోతున్నారు అన్నది. మరి కొద్ది నెలల్లోనే, 2-3 నెలలు, మోస్ట్ ప్రాబబ్లీ 3 నెలల్లోనే బహిర్గతమయ్యే అవకాశం అయితే ఉంది కదా. ఎవరి వైపు నిలబెడతారో చూద్దాం.